హలో ఎవ్రీవన్, నేను మీ Kalyani. Welcome back to our channel Kalyanisfamilyvlogs. మరొక మంచి video తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ ఏం video వస్తుందా అని చూస్తున్నారు కదా. రీసెంట్గా మేము రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ starterలోకి అయితే ఈ baby corn crispy ఫ్రైని అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం కూడా ఇంట్లో ఎందుకు ప్రిపేర్ చేయలేమా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేనైతే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేశాను. నిజంగా resturant కంటే మంచి టేస్ట్లో బాగా వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫైతో ఇష్టంగా తిన్నారనమాట. మరి మన recipeలోకి వెళ్ళిపోదామా? దానికంటే ముందు మీ అందరికీ కూడా thank you so much. ఎందుకంటే దీని ప్రీవియస్ video పాతకాలం వంట ఉలవకాంతలు అనే recipeని అప్లోడ్ చేశాను కదా, దానికైతే చాలా మంచి రీచ్ అయితే వచ్చింది. మీలో ఎవరైనా ఒకవేళ ఆ videoని మిస్ అయ్యి ఉంటే కనుక దాని లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఎందుకంటే మనకి ఈ కాలంలో అటువంటి రెసిపీస్ అనేవి అస్సలు ఎవరికీ తెలియట్లేదు అనమాట. మీరు కూడా ఆ recipeని ఒకసారి చూడండి, ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం ఈ recipeలోకి వచ్చేద్దామా? ముందుగా మనకి crispy baby corn కోసం బేబీ కార్న్స్ అయితే కొంచెం ఫ్రెష్వి అలాగే లేతగా ఉండేవి తీసుకుంటే మన recipe అనేది చాలా పర్ఫెక్ట్గా tastyగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను 2 ప్యాకెట్స్ బేబీ కార్న్స్ అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం సాల్ట్ వాటర్లో 2 టైమ్స్ బాగా వాష్ చేసి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ కూడా ఒక వెడల్పుగా ఉండే బౌల్లోకి తీసుకొని దీనికి అవసరమైన ఉప్పు, పసుపు, కారము, అలాగే కొంచెం అంత గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వీటిని వేసి పైనుంచి కొంచెం కొంచెంగా వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ మనం ప్రతి ముక్కకి కూడా మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టే వరకు, అలాగే ఆ పిండి అనేది బాగా కోటు అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ పిండిని మైదాని అయితే యూస్ చేయట్లేదు, ఎందుకంటే కార్న్ఫ్లోరు బియ్యం పిండి యూస్ చేయడం బట్టి మనకి ఆ baby corn పీసెస్ అనేవి చాలా crispyగా వస్తాయన్నమాట. అంటే మైదా యూస్ చేస్తే కొంచెం అవి మళ్ళీ కొంచెం చల్లగా అయిన తర్వాత సాఫ్ట్గా అయిపోతాయి. అందుకని నేను ఇక్కడ మైదాని స్కిప్ చేసుకుని ఓన్లీ కార్న్ఫ్లోర్ బియ్యం పిండినే యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి ముక్కలన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయ్యి ప్రతి ముక్కకి కూడా ఆ పిండి అనేది లైట్గా పట్టేలాగా నేను కొంచెం అంత పిండినే యూస్ చేశాను అనమాట. మనకి కొంచెం రెస్టారెంట్లో అయితే బాగా అంటే పిండిలో ముంచినట్టుగా ఉంటాయి, అంత ఎక్కువ పిండి అయితే మనకి ఆ baby corn టేస్ట్ అనేది అంత ఎక్కువగా రాదు. అందుకే నేను జస్ట్ లైట్గా కోట్ చేసుకున్నాను. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత ఇలా సరిపడినన్ని ముక్కల్ని వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని అలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటిని వేసిన తర్వాత కాసేపటి వరకు అలా వదిలేయాలి. తర్వాత వాటిని ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఒకేలా ఫ్రై అయ్యే వరకు చూసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి అంటే వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇలా వీటిని ఫ్రై చేస్తున్నప్పుడే ఆ మంచి ఫ్లేవర్కి పిల్లలైతే ఓ సైడ్ నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చక్కగా చాలా బాగున్నాయి, crispyగా ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అనిపిస్తున్నాయి అని చెప్పి వాళ్ళు ఒక సైడ్ నుంచి తినేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇలాగే మొత్తం అన్నింటినీ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఈ ఆయిల్ని తీసేసి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం resturant స్టైల్లో కావాలి అంటే అన్నింటినీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం టైం తీసుకొని మనం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే చిన్న అల్లం ముక్క, ఒక 2 నుంచి 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని, వీటన్నింటినీ కూడా చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి recipeకి యాజ్ it ఈజ్గా ఎలా ఉండాలో అలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. అలా అన్నింటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం దీంట్లో వేయడానికి ఒక 4 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 2-3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం baby corn పీసెస్ అన్ని ఫ్రై చేసుకున్నాం కదా, కడాయిలో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని ఉంచి మిగిలిన ఆయిల్ మొత్తాన్ని తీసేయాలన్నమాట. తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ముందుగా మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని, తర్వాత కట్ చేసుకున్న అల్లము, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత మనం కరివేపాకు రెమ్మల్ని కూడా వేసి వీటన్నింటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ పచ్చిదనం మొత్తం పోయి అన్నీ కూడాను మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక 2 స్పూన్ల సోయా సాసు, ఒక 4 టేబుల్ స్పూన్ల టొమాటో సాస్ని కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాసులు అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఎప్పుడు రొటీన్ ఫుడ్డే కాకుండా అకేషనల్లీ కానీ, నెలకోసారి కానీ, లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అనేటప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్, ప్రిపేర్ చేసిన సాటిస్ఫాక్షన్ మనకి, తినే వాళ్ళకి కూడా ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా సాసులన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న baby corn పీసెస్ అన్నింటినీ కూడా వేసి బాగా కలపాలి. అంటే ఆ సాసెస్ అన్నీ కూడాను వీటికి పట్టుకునేలాగా కొంచెం ఎక్కువసేపు మంచిగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారా, ఇది మా ఇంట్లో మా అత్తమ్మ పద్ధతి అనమాట. ఇలానే చక్కగా ఎక్కువ కర్రీస్ అయితే వండేటప్పుడు ఇలానే మిక్స్ చేస్తారు. నేను కూడా అదే మెథడ్లో కలిపాను అనమాట. ఇలా సాసులన్నీ పట్టిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా చూస్తున్నారు కదా, ఒక్క స్పూన్ హనీని అయితే ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి ఆ హనీ వల్ల మనకి ఆ డిష్ అనేది కూడా మంచి అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. ఇంకా మన crispy baby corn అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా సర్వ్ చేయడమే రేటు. మరి మీకు ఈ recipe బాగా నచ్చింది కదా, అయితే మన video ని లైక్ చేసి Kalyani's family vlogs YouTube ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.